బీజీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం ముఖ్య గమనిక ఏమనగా ఈ నెల ఎనిమిదవ తేదీ శనివారం ఆరుద్ర నక్షత్రం సందర్భంగా సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో స్థానిక శివాలయంలో సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు శివపార్వతాల కళ్యాణం జరుగును కావున భక్తులు సకాలంలో వచ్చి స్వామివారి కళ్యాణమును తిలకించి తీర్థ ప్రసాదాలు అందుకోవాల్సిందిగా కోరడమైనది అన్నమయ్య జిల్లా తిప్ప సముద్రం స్థానిక శివాలయంలో శనివారం సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో శనేశ్వరుని జయంతి సందర్భంగా నవగ్రహాలకు పంచామృతాభిషేకం శనేశ్వరునికి తైలాభిషేకం నిర్వహించారు బెంగళూరుకు చెందిన వేద పండితులు ఎంఎస్ చేసాశైలం శర్మ ఎంఎస్ వెంకటేశ్ ప్రసాద్ శర్మ విజయప్రకాష్ శర్మలు ముందుగా గణపతి పూజ కల్శం పూజలు నవగ్రహాలకు పంచామృతాభిషేకాలు పూజలు నిర్వహించారు శనేశ్వరునికి తైలాభిషేకం గణపతి హోమం నవగ్రహ హోమాలు శని హోమం పూర్ణావతి అనంతరం స్వామివారికి సుందరంగా అలంకరించి శని అష్టోత్తర మంత్రం పంచహారతి సప్తహారతి నక్షత్రారతి మహామంగళారతి అనంతరం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు అందుకుని అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు तदर्तमान यदाज

समाभासं रविपुत्रं यमाग्रजम् छायामार्तण्डसम्भूतं तं नमामि शनैश्चरम्

छायां माताण्डसम्भूतं हमामि क्षणैश्चरम् नीलाञ्जनसमाभासं रलिपुत्रं यमागजं छायामानन्दसम्भूतं गं भवि क्षणैस्तरं

Come on. ສະເດັດພະເຈົ້າໄດ້ຍາອາດເສສົງຄ໌ເກດກະນາຍະ ນະມະ하 ປະກະ દે యన్దమె దాదే క్షేమచ్చే దృతిత్యమే విష్ంచే మహస్ మే సంచమే జ్ఞాత్రంచేక్దాని విశ్వే దేవాధువక్ష

ความสรัพัญญาอย่างมหาความสรัทธาิหารนีมหาความสุขานุนสุขานสุขานความกาโยมาอย่างมหาวอมบันดายามาหาวมบันเดาย่างมหาวอมมหานียอย่ามหวอมมันเจปาปะาอย่ามหาปาเตมหาความาุราอย่างมหาวามภาย่างมหาควอมปาวนาอย่มหาความเดชมัณฑะุตาย่างมหาวอมเดชมัาอย่างมหาความเดชัสะเดยมหความเะรุตะกาเดายอมหาวอมดาว 咋了 ගහ <GUL mangoını> Yeah. मनोज तुमचा नम गोविंदा गोरिंदा तैरा देव चन लोक शिव पार्वती శంకరాబోవరహరా శివ శివ శంకరాబోవరహరామి అంకొ రాయచోరు మమ్మే లోకేశ్వరా దయచూరు మమ్మే లోకేశ్వరా ఓ గంగ శివ ఎంబో అరహరా శివ శివ శంకరా ఎంబో అరహరా శరణంతి రా ఈశ్వరా శరణంతి గరు ఓ గంగి ఓ గౌరి